ఈ ఆషేరును గురించి ఈరోజు మరొక మాట చెప్తున్నాను. అతని కమ్ములు ఇనుపవియు ఇత్తడివై ఉన్నవి. చూడండి, ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయం 25వ వచనం.
నీ కమ్ములు ఇనుపవియు
నీ కమ్ములు ఇనుపవియు ఇత్తడివినయ్యున్నని.
ఇత్తడివియునై ఉండును.
దేవుని స్తోత్రం చెప్పండి. ఏంటండి? అతని కమ్ములు, కమ్ములు అనున్న చోట మూల భాషలో కమ్ములు అనున్న చోట నెత్తి మీద రెండంగా వేస్తుంది చూడు, కింద పుట్టినోట్లో చూడండి మూల భాషలో.
పాదరక్ష, పాదరక్ష.
కమ్ములు అంటే ఏంటి చెప్పండి, చెప్పండి అర్రా. పాదరక్ష అంటే ఆషేరుకి ఏమున్నాయి? పాదరక్షలు ఉన్నాయి. ఒక మాట చెప్తాను వినండి. యాకోబుకి ఎంతమంది పిల్లలు? 12. మాట్లాడరా, చెప్పరా? యాకోబుకి ఎంతమంది పిల్లలు? 12 మంది పిల్లలు. 12 మంది పిల్లల్లో ఎవరి దగ్గరైనా పాదరక్షలు ఉన్నాయా? యోసేపు కూడా లేవు. ఏంటి పాదరక్షలు? రూబేనుకు లేవు, సిమియోనుకు లేవు, లేవీకి లేవు, ఇశ్శాఖారుకు లేవు, దానుకు లేవు, నప్తాలికి లేవు, గాదుకు లేవు. మరి ఎవరికున్నాయి? మాట్లాడండి. ఆషేరుకున్నాయి. బైబిల్లో ఎప్పుడు పాదరక్షలు అనేది దేనికి సూచన అంటే సంసిద్ధతకు సూచన. ఏంటి సంసిద్ధత అంటే? నేను రెడీగా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను అనటానికి సూచన ఏంటి? చెప్పులు దొరుకున్నావు అంటే అర్థం ఏంటి? హలో, ఎక్కడికో పోవటానికి రెడీగా ఉన్నావు అనే అర్థం. పాదరక్షలు అనేది నా మాట కాదు, అది ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో ప్రభు సిద్ధ మనస్సును జోళ్ళు తొడుక్కొని అని ఉంది బైబిల్లో. ఏంటి అంటే ప్రతి అక్షరానికి ఒక ఆత్మీయ అర్థం ఉంది. మనం బైబిల్ని అక్షరం కోణంలో చదవకూడదు. పాదరక్షలు అనేది ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలోకి వెళ్ళేసరికి సిద్ధ మనస్సు అను జోళ్ళు అని ఉంటుంది. ఇప్పుడు పాదరక్షలు అనేది దేన్ని చూపిస్తున్నాయి? సిద్ధ మనస్సు అనండి. ఏంటి బొట్టుకు మసిరాజు కూర్చున్నావా దెబ్బలాడతాకి? ఎందుకైనా సిద్ధ మనస్సు?
సిద్ధ మనస్సు. పాదరక్షలు అనేవి సిద్ధ మనస్సును చూపిస్తున్నాయి. ఐగుప్తును విడిచిపెట్టడానికి ఇశ్రాయేలు ప్రజలు బయలుదేరటానికి ముందుగానే దేవుడు చెప్పాడు, మీరు మీ జోళ్ళు తొడుక్కొని నడుము కట్టుకొని, జోళ్ళు తొడుక్కొని నడుము కట్టుకొని పస్కా విందు తినటానికి సిద్ధంగా ఉండండి అన్నాడు. ఐగుప్తులో ఆ రాత్రి విడుదల పొందడానికి ముందే వీళ్ళు ఏం తొడుక్కొని ఉన్నారు? జోళ్ళు తొడుక్కున్నారు. పిల్లలారా, ఇప్పుడు ఆషేరు దగ్గర ఏమున్నాయి? పాదరక్షలు ఉన్నాయి. అంటే సంసిద్ధత అనే పాదరక్షలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. సంసిద్ధత, సిద్ధ మనసు. నేను అడుగుతున్నా, దేవుని ఆశ తీర్చటానికి, దేవుని కోరిక తీర్చటానికి, దేవునిని సంతృప్తిపరచటానికి ఒక సిద్ధ మనసు నీకుందా అని అడుగుతున్నా. దేవుని ఆశ తీర్చటానికి, దేవుని కోరిక తీర్చటానికి, దేవునికి ప్రీతికరమైన ఒక అర్పణగా నువ్వు మారటానికి నీకు సిద్ధ మనసు ఉందా? దేవుని కొరకైన పోరాటాలు చేయటానికి నీకు సిద్ధ మనసు ఉందా? ప్రార్థన చేయుటకు నీకు సంసిద్ధత ఉందా? దేవునితో గడపటానికి నీకు సంసిద్ధత ఉందా? ఆయన సన్నిధికి రావటానికి నీకు సంసిద్ధత ఉందా? ఆధ్యాత్మికంగా ఎదగాలి అన్న సంసిద్ధత నీకుందా? సిద్ధ మనస్సు లేకుండా మనం ఏమీ చేయలేమండి. ఏదైనా మనం చేయగలుగుతున్నామంటే హృదయంలో ఏముంటుంది? సంసిద్ధత అనండి. మనం దేన్నైనా మనస్ఫూర్తిగా చేస్తున్నాము అంటే ముందుగానే దాన్ని చేయటానికి మనం సిద్ధపడ్డాం. ఇద్దరు బిడ్డలు నేను అడిగాను ఆ రోజు మీటింగ్ అయిపోయేటప్పుడు, చాలా పని ఉందిగా, మీ జతకే నన్ను తోడు తెచ్చుకుపోయిరా, ఎవరన్నా వస్తే బాగుంటుంది కంటే, ఎవరు అక్కర్లేదులే, ఈ పని మేము చేసుకుంటే ఎవరన్నా వచ్చినా ఇక వచ్చేదేమీ లేదు, రానిచ్చేదేమీ లేదు అన్నట్టుగా మాట్లాడారు. అంటే వాళ్ళు ఫిక్స్ అయిపోయారు ఆ పని చేయటానికి.
అయ్యొస్తాడు, కాస్తంత కాపియో లేకపోతే రాగి జావో ఏదో జావ ఉంటుంది, ఆ జావో ఇవ్వాలని బిడ్డలు సిద్ధపడిపోయి ఉంటారు. వాళ్ళు సిద్ధపడి నేను తాగినా తాగపోయినా ఒక కప్పు పంపిస్తారు. ఎందుకంటే వాళ్ళకి మనసు ఉంది కాబట్టి, ఆ సిద్ధ మనసు ఉంది కాబట్టి. 50 రోజుల్లో గంజో జావో ఆ యవన బిడ్డలు పంపించారు కుమార్తెలు. కారణం ఏంటంటే కనుక ఆ సిద్ధ మనసు ఉంది. నేను తాగాను లేదు అన్నది లక్షణగాడి తెలుసు, అయినా వాళ్ళకి మంచి మనసు ఇచ్చాడు దేవుడు. సిద్ధ మనసు ఉంది కాబట్టి ఒక కప్పు గంజో జావో పంపించారు వాళ్ళు. సిద్ధ మనసు ఉంది కాబట్టి రాత్రి 1 గంట 2 గంటల వరకు కూడా బిడ్డలు అక్కడ 50 దినాల్లో పరిచర్య చేశారు. ఇక్కడ పరిచర్య, అక్కడ పరిచర్య, చాలామంది నలిగిపోయారు. ఆ సిద్ధ మనసు వారికి లేకపోతే నేను వారితో చెప్పలేను. 9 కృపావరాల్లో కృపావరములలో ప్రాముఖ్యమైనది పరిచర్య. అన్ని వరాల కంటే శ్రేష్టమైనది పరిచర్య. భాషలు మాట్లాడే వరం లేకపోయినా పర్లేదు, కానీ పరిచర్య చేసే వరం అది శ్రేష్టమైన వరం. వాళ్ళ పరిచర్య 50 దినాల కూడికలో ప్రజలందరూ తిని వెళ్ళిపోతే కడిగి వంటలు చేసి రాత్రి పొద్దున్న నుండి సాయంత్రం వరకు వంటలు చేసి వండి పెట్టి కడిగి మరలా ఆడోళ్ళు అక్కడ పరిచి ఇంట్లో పని చూసుకొని ఎక్కడ పని చూసుకొని మళ్ళీ అక్కడికి వచ్చి రాత్రి 2 గంటల వరకు పనిచేసి వాళ్ళందరి పిల్లలు మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, బళ్ళకి వెళ్ళాలి. వాళ్ళకు ఒక సంసిద్ధత ఉందండి. మందిరాన్ని శుభ్రం చేసి, బాత్రూములు శుభ్రం చేసి, షారోనుల అమ్మ భీమవరం నుండి వచ్చిన అమ్మాయి కుమారి తానున్న దినాలన్నీ ఆ బాత్రూముల దగ్గరే కూర్చుంది బాబు, రాత్రులు పగలు కూడా. ఎంత మంచి మనసు అనుకున్నాను నేను. ఆరాధన జరిగేటప్పుడు కూడా బాత్రూముల దగ్గరే కూర్చుంటాను, శుభ్రం చేసుకుంటుంటాను అయ్యా అంతే. వద్దమ్మ ఆరాధనలో కూర్చున్నాను చెప్పాను నేను. బాత్రూంలో ల్యాబొరేటరీస్ కడగాల్సినంత పని దానికి ఏంటి? అక్కడే అక్కడే పగలు రాత్రి అక్కడే పనిచేసింది ఆ బిడ్డ కుమారి, షారోన్ తల్లి. ఆ బిడ్డకు ఆ సిద్ధ మనసు ఉంది.
ఇలా అనేక మంది బిడ్డలు, యవన బిడ్డలు, యవన కుమారులు, యవన కుమార్తెలు, చాలా మందిని ప్రియ కుమార్తెలు, కుమారులు, చెల్లెండ్రు, సహోదరీలు రాత్రింబవళ్ళు అక్కడ పనిచేయగలిగారు, పరిచర్య చేయగలిగారంటే ఆ జోళ్ళు ఉన్నాయండి. పరిచర్య అనే జోళ్ళు ఉన్నాయి, పరిచర్య అనే సిద్ధ మనసు అనే జోళ్ళు ఉన్నాయి. అంత పెద్ద మందిరం కట్టి కోట్ల రూపాయలు అప్పోయి, మీకు తెలుసా, కోట్ల రూపాయలకి ప్రతి నెల నేను వడ్డీ చెల్లిస్తున్నాను. కోట్ల రూపాయలకి నేను ఒక్కడిని పడుకుంటే అటు ఇంట్రెస్ట్ కూడా కట్టే దిక్కుండదు. ఆరోగ్యం బాగున్నా బాగోపోయినా లేచి ఎందుకు ప్రయాణం చేస్తున్నాను తెలుసా? మరి నిన్న కాక మొన్న స్థలం కొని అంత పెద్ద మందిరం కట్టి కోట్ల రూపాయలు అప్పు అయిపోయి మళ్ళా 50 రోజులు కూటాలు పెట్టడానికి 18 లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఏ దైవ సేవకునికి కానుక ఇచ్చే విషయంలో నాకు ఇన్ని అప్పులు ఉన్నాయి కదని చెప్పి ఏ దైవ సేవకుడికి రూపాయి కానుక తక్కువ ఇవ్వలేదు. వారు దేవుని ప్రతినిధులుగా వచ్చారు. ఏ దైవ సేవకునికి భోజనం సంసిద్ధత చేయకుండా లేవు. రోజుకు 10-15 రకాలు టేబుల్ మీద పెట్టాం. ఏ దైవ సేవకునికి వస్త్రం ఇవ్వకుండా పంపించలేదు. నా ఇంటికి వచ్చిన దైవ సేవకునికి జాన్ రూబెన్ అయ్య గారు అన్నాడు, ఫస్ట్ రోజు వేసుకొచ్చిన బట్టలు చూపించి, అయ్యగారు అయ్యా పోయిన సంవత్సరం మీరు పెట్టిన బట్టలే మీ దగ్గరికి వేసుకురావాలనే కుట్టించుకున్నట్టు పెట్టుకున్నాను, వేసుకొచ్చాను అన్నాడు. ఇదే మాట కేరళ నుండి సురేష్ అయ్య గారు వచ్చి, ఎంత బాగున్నాయో అయ్యగారు, మీ మనసు ఎంత బాగుందో, మీ వస్త్రం ఎంత బాగుంది, ఇవంటే నాకు చాలా ఇష్టం, ఎక్కడికి వెళ్ళినా ఇవి వేసుకోవాలని ఫీలింగ్ వచ్చేస్తుంది అని చెప్తున్నాడు. దేవదాస్ అయ్య ఏమన్నారు తెలిసిన, మా అమ్మ చేతి వంట తిన్నాను, తరువాత నీ ఇంటి దగ్గరే మర్మ విడిచి భోజనం చేశాను. చాలదా ఈ జీవితానికి? ఆరోగ్యం బాగోలా, 50 రోజుల్లో 12 రోజులు మెడిసిన్ ఎక్కుతానే ఉంది. గబగబా ఇంజక్షన్లు చేయించుకుంటూ, సెలైన్లు ఎక్కించుకుంటూ, మందులు ఎక్కించుకుంటూ మరలా దైవ సేవకులకు వంట చేయటం. సిద్ధ మనసు అనే జోళ్ళు ఉన్నాయి కాబట్టి బిడ్డలారా, ఏదో ఒకటి తెచ్చి పడేయొచ్చుగా దైవ సేవకునికి. నేను అలా చేయను. ఆశీర్వాదం అనేది వారితోనే వస్తుంది. దైవ సేవకుడు వస్తూ వస్తూ ఆశీర్వాదం తెస్తాడండి. ఒక దైవజనుడు మన ప్రాంగణంలో అడుగు పెట్టాడంటే దీవించబడాలి.
అందుకని సంసిద్ధతతో చేశారు, అందరూ చేశారు, కష్టపడ్డారు. కానీ ఆషేరు చూస్తే ఆషేరు దగ్గర పాదరక్షలు ఉన్నాయి. పాదరక్షలు అంటే సిద్ధ మనసు అనే జోళ్ళు, తల్లిదండ్రులకు సేవ చేయాలన్న జోళ్ళు సిద్ధ మనసు, అత్తమామలు పరిచర్య చేయాలన్న జోళ్ళు, దేవుని వాక్యానుసారంగా చేయాలని జీవించాలన్న సిద్ధ మనసు, జీవము గల దేవుని సంఘములో పరిచర్య చేయాలన్న సిద్ధ మనసు. ఈ సిద్ధ మనసు అనే జోళ్ళు ఎవరికున్నాయి? ఆషేరుకున్నాయి. మీ దగ్గర ఎంతమందికి సిద్ధ మనసు అనే జోళ్ళు ఉన్నాయి? దేని కొరకు నువ్వు సిద్ధ మనసు కలిగిన వాడవు? ఏ విషయమై నీకు సిద్ధ మనసు ఉంది? సిద్ధ మనసు అనే జోళ్ళు ఎవరికి ఉన్నాయి? ఆషేరుకున్నాయి. అవి కూడా ఎలాంటివి అంటండి? పెరగని చొప్పుల మాట్లాడరు ఏంటండి? ఆషేరుకున్న పాదరక్షల గురించి అక్కడ రాశాడు. బాటా కంపెనీయా? మరేంటయ్యి? ఇనుపవియు. చదవండి ఆ మాట అందరు కలిసి, ఆ మాట చదవండి. నీ కమ్ములు ఇనుపవియు, అందరు కలిసి పెద్దగా. మీ ఆయన పాదరక్షలు ఎలాంటివి ఏంటండి? ఇనుపవి అంట, ఎత్తడివి అంట. ఎవడు వేసుకుంటాడండి ఇనప ఎత్తడి? కానీ ఆషేరు దగ్గర ఉన్న పాదరక్షలు ఇనుపవి, ఎత్తడివి.